Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన దేశంలో గాని ఇతర దేశాలలో గాని పైన ట్రైన్ వెళ్తుంటే క్రింద బస్సులు వెళ్లడం చూస్తాం. అలాగే పైన బస్సులు వెళ్తుంటే క్రింద ట్రైన్ వెళ్లడం కూడా చూస్తాం. కానీ ఎక్కడైనా పైన షిప్లు వెళ్తుంటే ఆ క్రింద నుండి సొరంగ మార్గంలో బస్సులు వెళ్లడం మీరు ఎప్పుడైనా చూసారా? కానీ ఇప్పుడు నేను అలాంటి అద్భుతమైన ఆ ప్రదేశాన్ని మీకు చూపించబోతూ ఉన్నాను. ఇది ఎక్కడ ఉంది అంటున్నారా? ఇది Ezypt దేశంలో ఉంది. మనం హోలీల్యాండ్ టూర్కి వెళ్ళినప్పుడు ఇజ్రాయెల్ దేశంలో నుండి Ezypt దేశంలోనికి మన బస్ ప్రయాణిస్తూ ఉండగా మనకి ఒక పెద్ద సొరంగ మార్గం కనిపిస్తుంది. ఈ సొరంగ మార్గంలో క్రింద బస్సులు ప్రయాణిస్తూ ఉంటే సొరంగ మార్గం పైన షిప్లు ప్రయాణిస్తూ ఉంటాయి. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం కదా. ఈ సొరంగ మార్గం 4 కిలోమీటర్లు ఉంటుంది. ఈ సొరంగ మార్గాన్ని ఫోటోలు తీయడం, వీడియో తీయడం నిషిద్ధం. అయినప్పటికీ ఈ మార్గాన్ని మీకు చూపించడం కోసం నేను వీడియో తీశాను. ఈ సొరంగ మార్గం ఇప్పుడు చూస్తూ దీని పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. దీనిని అహ్మద్ హమీదీ టన్నెల్ అని పిలుస్తారు. ఈయన ఒక గొప్ప ఇంజనీర్. ఈయనే ఈ టన్నెల్ను రూపొందించాడు. ఈయన ఒక యుద్ధంలో మరణించాడు కాబట్టి ఈయన పేరునే ఈ టన్నెల్కు పెట్టారు. ఇది సూయజ్ కాలువ క్రింద బస్సులు ప్రయాణించే మార్గం. ఇది హోలీల్యాండ్ టూర్లో ఇజ్రాయెల్ దేశం నుండి Ezypt లో ప్రవేశించే అపూర్వ ప్రయాణం. ఇప్పుడు దీని పూర్తి వివరాలు మీకు వివరంగా చెప్తాను. ప్రపంచ ప్రఖ్యాత సూయజ్ కాలువ క్రింద గల భద్రమైన టన్నెల్ గుండా ప్రయాణించడం చాలా అద్భుతమైన విషయం. ఎందుకంటే హోలీల్యాండ్ టూర్కి వచ్చిన వారికి తప్ప ఇలాంటి అవకాశం మరెవ్వరికీ రాదు కదా. గతంలో హోలీల్యాండ్ టూర్కి వచ్చిన లక్షల మంది ఈ మార్గం గుండా ప్రయాణించారు. కానీ టూర్కి వచ్చిన వారెవ్వరికీ ఈ విషయాలు తెలియదు. ఎందుకంటే ఈ గుహ గురించి గైడ్ మనకు ఏ విషయమూ చెప్పరు. కావాలంటే ఎవరైనా టూర్కి వెళ్ళి వచ్చిన వారిని అడిగి చూడండి. ఇక్కడ వీడియోలు తీయకూడదు, ఫోటోలు తీయకూడదని మాత్రమే చెప్తారు. సెప్టెంబర్ నెలలో ఉన్న 13 రోజులు మరియు 11 రోజుల టూర్కి మీరు రావాలనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మీకు ఎన్నో ప్రదేశాలు చూపిస్తూ వాటి గురించి వివరించి చెప్తాం. ఈ సూయజ్ కాలువ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినది. సూయజ్ కాలువ అనేది ప్రపంచంలోనే అత్యంత ప్రాముఖ్యమైన నీటి మార్గాలలో ఒకటి. ఇది Ezypt దేశంలో ఉంది. ఇది మధ్యధరా సముద్రాన్ని ఎర్ర సముద్రాన్ని కలిపే ఒకే ఒక్క మార్గం. ఇది యూరప్ ఖండాన్ని ఆసియా ఖండాన్ని కలిపే ఏకైక జలమార్గం. ఈ కాలువ పూర్తిగా Ezypt దేశ భూభాగంలోనే ఉంటుంది. ఈ కాలువను 1859 నుండి 1869 వరకు, అంటే 10 సంవత్సరాల పాటు 15 లక్షల మంది ఈజిప్షియన్లు ఎంతో కష్టపడి తవ్వారు. యూరప్ నుండి ఆసియా, ఆఫ్రికా వెళ్లే నౌకలు ఆఫ్రికా చుట్టూ తిరిగి వెళ్లకుండా ఈ మార్గం గుండా నేరుగా వెళ్ళగలుగుతాయి. అంటే ఎర్ర సముద్రం నుండి మధ్యధరా సముద్రానికి ఈ కాలువ ద్వారా నౌకలు నేరుగా వెళ్ళగలుగుతాయి. దీనివల్ల నౌకలు సముద్రంలో ప్రయాణించే 7000 కిలోమీటర్ల మార్గాన్ని కేవలం 193 కిలోమీటర్లకు తగ్గించుకోగలుగుతాయి. దీనివల్ల నౌకలకు ఎంతో సమయం మరియు డీజిల్ కూడా మిగులుతుంది.
ప్రతి నౌక ఈ సూయజ్ కాలువ గుండా ప్రయాణించినందుకు Ezypt దేశానికి భారీగా ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఈ కాలువలో నుండి ఒక నౌక దాటి వెళ్లాలంటే ఆ నౌక పరిమాణం ఎంత, దానిలో తీసుకుని వెళ్లే సరుకులు ఏమిటి, దాని బరువెంత, దానిని బట్టి Ezypt దేశం వారి వద్ద నుండి ఫీజు తీసుకుంటుంది. ఒక్క నౌక ఈ మార్గం దాటాలంటే 1,00,000 నుండి 7 లక్షల డాలర్లు Ezypt దేశానికి చెల్లించాల్సి ఉంటుంది. దీనివల్ల Ezypt దేశానికి ప్రతి సంవత్సరం బిలియన్ డాలర్ల ఆదాయం సమకూరుతుంది. ఈ సూయజ్ కాలువ పొడవు 193 కిలోమీటర్లు. సముద్ర మార్గంలో ప్రయాణించే నౌకలలో ప్రపంచంలోనే 12% కన్నా ఎక్కువ ఈ మార్గాన్ని ఉపయోగిస్తున్నాయి. ఇప్పుడు ఇది నౌకా మార్గాలకి కేంద్ర బిందువుగా మారింది. ఈ కాలువ క్రింద నిర్మించిన గుహ పొడవు 4 కిలోమీటర్లు. ఈ గుహలో ప్రయాణం చాలా సురక్షితం. దీన్ని Ezypt దేశం 2016 నుండి 2019 మధ్య కాలంలో నిర్మించింది. భద్రతా కారణాల దృష్ట్యా ఈ కాలువ క్రింద ఉన్న ఈ గుహలో మనం ప్రయాణిస్తున్నప్పుడు ఎవ్వరూ ఫోటోలు కానీ వీడియో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. మరి మీరెలా తీశారు అంటారా? నేను రహస్యంగా తీశాను. అయినప్పటికీ నేను హోలీల్యాండ్ టూర్లో ప్రయాణిస్తున్నప్పుడు ప్రతి విషయాన్ని, విశేషాన్ని మీకు తెలియచేయాలి అనుకుంటాను. కాబట్టి ప్రతి ప్రదేశంలోనూ ప్రతి దేశంలోనూ ఎంత కష్టమైనా ఆ వీడియో తీసి మీకు అందిస్తూ ఉంటాను. ఎందుకంటే అక్కడికి రాలేని వారు చాలామంది ఉంటారు కదా. ఈ సొరంగ మార్గంలో మనం ప్రయాణిస్తున్నప్పుడు కొన్ని నిమిషాల పాటు చాలా నిశ్శబ్దంగా, మొత్తం చీకటిగా, ఈ సొరంగ మార్గంలో ఉన్న లైట్లు, ఎదురుగా ఉన్న రోడ్డు తప్ప మనకు ఏమీ కనబడవు. కానీ ఈ సొరంగ మార్గం దాటగానే మనం ఒక్కసారిగా ఆశ్చర్యపోతాం. ఎందుకంటే సొరంగ మార్గం దాటగానే మనకు Ezypt దేశం కనబడుతుంది. బైబిల్ నందు మోషే కాలంలోనూ మరియు యేసుక్రీస్తు ప్రభువారు బాల్యంలోనూ Ezypt దేశ ప్రస్తావన కనబడుతుంది కదా. బైబిల్లో ఎంతో ప్రాముఖ్యత ఇవ్వబడిన Ezypt దేశాన్ని సూయజ్ కాలువ క్రింద ఉన్న ఈ సొరంగ మార్గం గుండా మనం దాటి ఇజ్రాయెల్ దేశంలోనికి ప్రవేశిస్తాం. చూసారా, ఇప్పుడు మనం Ezypt దేశంలోనికి ప్రవేశించాం. ఇప్పుడు మీరు చూసేది మొత్తం Ezypt దేశంలోని భూభాగమే. ఈ సొరంగ మార్గం ఒక అద్భుతమైన మానవ సృష్టి మాత్రమే కాదు, ప్రస్తుత కాలంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు జీవనాధారం లాంటిది. కాబట్టి ఇది ఎంతో ముఖ్యమైన మార్గం. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన ప్రదేశాలను మీరు చూస్తూ వాటి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా హోలీ ల్యాండ్ టూర్కి రావాలనుకున్న ప్రతి ఒక్కరూ వెంటనే ఇక్కడున్న నెంబర్లకు ఫోన్ చేసి మమ్మల్ని సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.